Vizag steel plant ప్రైవేటీకరణ జరగకుండా ఉండేందుకు ప్రజా పోరాటంతోనే సాధ్యమవుతుందని, అందులో కీలక పాత్ర యువతతో సాధ్యమవుతుందని ప్రముఖ journalist tulasi chandu అన్నారు. విశాఖలో పర్యటనలో భాగంగా ఆమె విశాఖ నగర పాలక సంస్థ ఎదురుగా ఉన్న గాంధీ విగ్రహం వద్ద చేపడుతున్న నిరసన కార్యక్రమంలో ఆమె పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ.
సో మచ్. చాలా మంది ఇక్కడికి వచ్చారు, ఈ కాజ్ కోసం నిలబడ్డారు, పోరాడుతున్నారు. మీ అందరికీ చేతులెత్తి నమస్కరిస్తున్నాను. నాకు ఎవరో ఒకరు చెప్పాలి, వాస్తవాలు చెప్పాలి. సో మీడియా మొత్తం స్ప్లిట్ అయిపోయింది. కొంత మీడియా ఒక పార్టీకి, ఇంకొంత మీడియా ఇంకో పార్టీకి, అట్లా స్ప్లిట్ అయినప్పుడు అన్ని పార్టీల గురించి వైజాగ్ స్టీల్ ఫ్యాక్టరీ కోణంలో ఖచ్చితంగా చెప్పాలి. అండ్ పార్టీలు కూడా ఇది ఉపయోగపడాలి అని చెప్పి కొన్ని నెలల పాటు చాలా మందితో నేను మాట్లాడాను. మీడియా అట్లా లేదు. నేను మీడియా వాళ్ళకు కూడా ప్రధానమైన ఒకే ఒక విషయం చెప్పడానికి వచ్చాను. అదేంటి అంటే, ఈ రోజు వైజాగ్ స్టీల్ ఫ్యాక్టరీ ఒక ప్రమాదకరమైన పరిస్థితుల్లో ఉండడానికి నేను దీన్ని లోతుగా తెలుసుకున్న తర్వాత నాకు అనిపించిన ఒకే ఒక రీజన్, వన్ సింగిల్ రీజన్, రాజకీయ పార్టీలు ఐక్యంగా లేకపోవడం. ఐక్యంగా స్టీల్ ఫ్యాక్టరీ గురించి ఎప్పుడు పోరాడతాయో ఆ రోజు స్టీల్ ఫ్యాక్టరీని ఎవరు ఏమీ చేయలేరు. మేము ప్రైవేటైజ్ కాలేము అని చెప్తున్నారు. ప్రైవేటైజేషన్ అఫీషియల్ గా కాకపోవచ్చు అని నాకు కూడా అనిపించింది. అంత ధైర్యం ఏ రాజకీయ పార్టీకి లేదు, ఉండే కూటమి గవర్నమెంట్ కి లేదు. వాళ్ళలో ఉండే వాళ్ళు కూడా వాళ్ళని మన మీద అడిగితే అవును ఫ్యాక్టరీ ఇలా అయిపోతుంది, మాకు బాధగా ఉంది అని అంటారు వాళ్ళు. ధైర్యం లేదు, కేంద్రాన్ని ఎదుర్కొనే ధైర్యం లేదు. ఆ ధైర్యం రావాలి అంటే ఐక్యంగా పోరాడాలి. అన్ని రాజకీయ పార్టీలు స్టీల్ ఫ్యాక్టరీ కోసం ముందుకు రావాలి. ఎస్, ఈ స్టీల్ ఫ్యాక్టరీకి గనులు కేటాయించాల్సిందే. మూడే మూడు అంశాలు స్టీల్ ఫ్యాక్టరీకి ప్రధానమైన లోటు సొంత గనులు లేకపోవడం. ఆ సొంత గనులు ఎలా వస్తాయి? ఈ స్టీల్ ఫ్యాక్టరీని సెయిల్లో కలిపితే వస్తాయి. ఇదే కార్మికులు కోరుకుంటున్నారు అని నాకు అనిపించింది, వేరే మార్గం కూడా లేదు. లేకపోతే గనులు వచ్చే మార్గాన్ని సుగమం చేయడం. ఆ తర్వాత ఈ స్టీల్ ఫ్యాక్టరీని ప్రైవేటైజ్ చేయము అని చెప్పి అఫీషియల్ గా, అంటే నగర్నార్ ప్లాంట్ ఎట్లా అఫీషియల్ గా ప్రకటించారో, ఆ తర్వాత సేలం ప్లాంట్ ఎట్లా ప్రకటించారో, భద్రావతి ప్లాంట్ ఎట్లా ప్రకటించారో, అలాగే ప్లాంట్ ఎట్లా అయితే మేము ప్రైవేటైజ్ చేయము అని చెప్పి దీపం అఫీషియల్ గా ఎలా ప్రకటించిందో అలా ఆర్ఐఎన్ఎల్ ని కూడా మేము ప్రైవేటైజ్ చేయము అని ప్రకటిస్తే, ప్రైవేటైజ్ కాకపోతే నెక్స్ట్ ప్రైవేటైజ్ చేయకుండా దీన్ని కొనసాగించాలంటే ఏం చేయాలి? ఏం చేయాలి అంటే సెయిల్లో కలపాలి. సెయిల్లో ఎందుకు కలపాలి అంటే సెయిల్ సెయిల్ ఆర్ఐఎన్ఎల్ రెండు కలిస్తే దేశంలో అతిపెద్ద, దేశంలో కాదు ప్రపంచంలో, నాకు అర్థమైంది ఏంటంటే ప్రపంచంలోనే భారతదేశము ఒక అతిపెద్ద ఉక్కు సామ్రాజ్యాన్ని నిర్మించినట్లు అవుతుంది. సెయిల్ అండ్ ఆర్ఐఎన్ఎల్ ఆర్ఐఎన్ఎల్ కి చాలా ఎక్కువ గనులు ఉన్నాయి.
చాలా ఎక్కువ సెయిల్ కి చాలా ఎక్కువ గనులు ఉన్నాయి, ఆర్ఐఎన్ఎల్ కి చాలా ఎక్కువ భూములు ఉన్నాయి. ఈ రెండు కలిస్తే ఏ ప్రైవేట్ స్టీల్ కంపెనీ కూడా పోటీ పడలేని విధంగా ప్రభుత్వం ప్రజలకు చాలా తక్కువ రేటుకి ఉక్కు అందించడంతో పాటు ఈ ప్రభుత్వ రంగ సంస్థల్ని శాశ్వతంగా కాపాడుకోవచ్చు. అదొకటే మార్గం అనిపించింది. అందుకోసం వీటిని కాపాడుకోవడం కోసం మనం ఓట్లేసి గెలిపించుకున్న రాజకీయ పార్టీలు ఐక్య పోరాటాలు చేయాలి. ఐక్యంగా అందరూ ఇండివిజువల్స్ అడిగినప్పుడు వైఎస్ఆర్సీపీ అదే చెప్తుంది, జనసేన అదే చెప్తుంది, tdp వాళ్ళకి కూడా ఉంది, బీజేపీ వాళ్ళకి కూడా ఉంది. ఇది ప్రైవేటైజ్ అవ్వకూడదు ఇండివిజువల్స్ మనం వెళ్ళి కలిసినప్పుడు, ఎందుకంటే వాళ్ళందరూ ప్రజలతో ఉండేవాళ్ళే కదా. సో కానీ వీళ్ళు ఎందుకు ఐక్యం అవ్వట్లేదు? మిగిలిన రాష్ట్రాల్లో ప్రైవేటైజ్ చేయము అని కేంద్రం ప్రకటించడానికి, ఇక్కడ ప్రకటించకపోవడానికి ఒకటే కారణం ఏంటంటే అక్కడ ఐక్య పోరాటాలు జరిగాయి. అన్ని రాజకీయ పార్టీలు ఆయా రాష్ట్రాల్లో స్టీల్ ఫ్యాక్టరీని కాపాడుకోవడానికి ముందుకొచ్చి ఫైట్ చేశారు కాబట్టి, రాజకీయ ఒత్తిడి బిల్డ్ చేశారు కాబట్టి కేంద్ర ప్రభుత్వం వెనక్కి తగ్గింది. ఇక్కడ ఇమీడియట్ గా కేంద్ర ప్రభుత్వం ప్రైవేటైజ్ చేయము అని అఫీషియల్ గా ప్రకటించాలి. దాని తర్వాత సెయిల్ లో కలపాలి. సెయిల్ లో కలుపుకోవడానికి సెయిల్ సిద్ధంగా లేదు అని చెప్పి మన కేంద్ర మంత్రి ఒకరు చెప్పారు. అది నిజమా అని చెప్పి చూస్తే నేను చేసిన వీడియోలో సెయిల్ చైర్మన్ ఏం చెప్పారు కూడా నేను అందరికీ చూపించాను. ఆయన రెడీగా ఉన్నారు, మేము హ్యాపీగానే ఉన్నాము, ఆర్ఐఎన్ఎల్ కేంద్రం నిర్ణయం తీసుకుంటే ఆర్ఐఎన్ఎల్ ని మేము హ్యాపీగా కలుపుకుంటాము, ఎక్స్పాన్షన్ కి మేము ఎప్పుడు ఎక్స్పాన్షన్ మేము ఎప్పుడు ఆహ్వానిస్తాము అని చెప్పి సెయిల్ చైర్మన్ చెప్తున్నప్పుడు ఇంకా ప్రాబ్లం ఏంటి? సో స్టీల్ ఫ్యాక్టరీ భూముల మీద కన్నేసి దీన్ని కూలిపోవాలి అని చెప్పి చూస్తున్నారా? అట్లా చూస్తుంటే కాపాడాల్సిన ప్రధాన బాధ్యత అధికారంలో ఉండే వాళ్ళకి మాత్రమే కాదు, ప్రతిపక్షంలో ఉండే వైఎస్ఆర్సీపీలో ఉండే నాయకులకు ఉంటుంది, అధికారంలో ఉండే tdp వాళ్ళకు ఉంటుంది. స్టీల్ ఫ్యాక్టరీ మీద చాలా పెద్ద ఎత్తున గతంలో ఏ నాయకుడు చేయనంత గొప్పగా పోరాటం చేసిన పవన్ కళ్యాణ్ గారి మీద కూడా చాలా ఎక్కువ ఉంటుంది. సో నా రిక్వెస్ట్ ఏంటంటే పవన్ కళ్యాణ్ గారు మళ్ళీ పూనుకొని కేంద్రం మీద ఒత్తిడి తెచ్చినా దీన్ని సెయిల్లో కలపచ్చు. ఆ తర్వాత అన్ని పార్టీలు ఏకమై కేంద్ర ప్రభుత్వం మీద ఒత్తిడి తెచ్చినా మా వాళ్ళందరూ కోరుకుంటున్నారు అంటే కేంద్రం మనల్ని కాదు అని చెప్పి వెనక్కి వెళ్ళదు కదా. మరి మిమ్మల్ని ఏమి అడ్డుపడుతుంది మీకు? మీకు ప్రాబ్లం ఏంటి? సో ఇది నా రిక్వెస్ట్. రాజకీయ పార్టీలకి మీ అందరి ముందు నుంచి vizag steel factory voice ఈ రూపంలో వినిపించి మీరందరూ ఏకమవ్వండి అని చెప్పడానికి నేను ఇక్కడికి వచ్చాను. నన్ను ఏదో ఒక పార్టీ మాట్లాడుతున్నాను అని దయచేసి అనుకోకండి. స్టీల్ ఫ్యాక్టరీ చెప్పి మాట్లాడడానికి నేను అంత కష్టపడి ఆ రీసెర్చ్ చేశాను. సో స్టీల్ ఫ్యాక్టరీ వాయిస్ ని మన రాజకీయ పార్టీలకి అర్థమయ్యేలాగా చెప్పడానికే నేను ఇక్కడికి వచ్చాను. మీ స్టీల్ ఫ్యాక్టరీ కోసం కలిసి పనిచేయండి, స్టీల్ ఫ్యాక్టరీకి గనులు వచ్చేలాగా పనిచేయండి, సెయిల్లో కలపడానికి పనిచేయండి అని చెప్పి అన్ని ప్రధాన రాజకీయ పార్టీలకి, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారికి అండ్ వైఎస్ఆర్సీపీ అధ్యక్షుడు జగన్మోహన్ రెడ్డి గారికి ఈ స్టీల్ ఫ్యాక్టరీ ఉద్యోగుల కార్మికుల సాక్షిగా నేను విజ్ఞప్తి చేస్తున్నాను. Thank you.
Madam.
ఉద్యోగ కార్మికులు చేస్తున్న ఈ పోరాటానికి మద్దతు తెలియజేయడం కోసం జర్నలిస్ట్ గా నా బాధ్యతగా ఈ వైజాగ్ స్టీల్ ఫ్యాక్టరీని ఎలాగైనా సరే కాపాడుకోవాలి, ఎందుకు ఇలా ఉంది అని చెప్పి లోతుగా అధ్యయనం చేసి రెండు వీడియోస్ చేసిన తర్వాత వీళ్ళకి మద్దతు ప్రకటించడానికి ఇక్కడికి వచ్చాను. సో ఇక్కడికి రావడం వెనుక ఇంకొక ప్రధానమైన కారణం ఏంటంటే రాజకీయ పార్టీలకు ఒక విషయం చెప్పాలి అని చెప్పి వచ్చాను. సో ఆ తమిళనాడు, కర్ణాటక, వెస్ట్ బెంగాల్, ఛత్తీస్గఢ్ ఈ రాష్ట్రాల్లో కూడా స్టీల్ ఫ్యాక్టరీస్ ని ప్రైవేటైజ్ చేయాలి అని కేంద్రం భావించింది, నోటిఫికేషన్ రిలీజ్ చేస్తే. కానీ అవన్నీ కూడా అఫీషియల్ గా మేము ప్రకటించిన కేంద్ర ప్రభుత్వం వెనక్కి తీసుకుంది. కానీ ఆర్ఐఎన్ఎల్ వైజాగ్ స్టీల్ ఫ్యాక్టరీ మాత్రం ఇప్పటిదాకా అట్లాంటి నిర్ణయం ప్రకటించలేదు, ప్రైవేటైజ్ చేయము అని చెప్పి అఫీషియల్ గా ప్రకటించట్లేదు. మన రాజకీయ పార్టీలు చెప్తున్నాయి అధికారం ఉంటే కూటమి ప్రభుత్వం ప్రైవేటైజ్ అవ్వదు అని చెప్తుంది కదా. సో ఇక్కడికి వచ్చిన కేంద్ర మంత్రి కుమార్ స్వామి గారు కూడా చెప్పారు, కానీ అఫీషియల్ స్టేట్మెంట్ డిపార్ట్మెంట్ నుంచి ఇంతవరకు రాలేదు. అది రావడంతో పాటు అది వచ్చినా కూడా అది వచ్చినా ప్రైవేటైజ్ చెయ్యము అని చెప్పి చెప్పినా కూడా ఇక్కడ గనులు లేకపోతే ఏం చేస్తారు? సో ఖచ్చితంగా గనులు ఇవ్వాలి, గనులు ఇచ్చే పరిస్థితి లేదు కాబట్టి వైజాగ్ స్టీల్ ఫ్యాక్టరీని సెయిల్ లో కలపడం ఒకటే ఒక మార్గం. విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కుగా ఉండాలి అంటే ఈ వైజాగ్ స్టీల్ ఫ్యాక్టరీని వందేళ్లకు పైగా గనులు ఉండే సెయిల్లో ఆ కలపడము ఒకే ఒక మార్గం ఉంది. సో దానికి అన్ని రాజకీయ పార్టీలు పూనుకొని ఐక్య పోరాటాలు చేయాలి, లేకపోతే కేంద్రం మీద ఒత్తిడి పెంచాలి, అందరూ కలిసి ఇదే డిమాండ్ కేంద్రానికి వినిపించాలి అని చెప్పి అన్ని రాజకీయ పార్టీలకు చెప్పాలి, ఈ వేదిక నుంచి చెప్పాలి అని చెప్పి వచ్చాను.
మైక్ పైకి.
ఎందుకంటే నన్ను కూడా చాలా మంది ట్రోల్ చేస్తున్నారు, ఈమె రాజకీయ పార్టీలని కాదని చెప్పి యువతని రెచ్చగొడుతోంది అని చెప్పి. నా ఉద్దేశం అది కాదు, యువతకి చెప్పడం. ఎందుకంటే అన్ని రాజకీయ పార్టీలు కూడా దీన్ని కాపాడడానికి చిత్తశుద్ధితో పనిచేయట్లేదు అని చెప్పి ఆ పరిశోధనలో నాకు అర్థమైంది. కాబట్టి యువత మాత్రమే ఒక హోప్. వాళ్ళందరూ కోరుకుంటే రాజకీయ పార్టీల మీద ఒత్తిడి పెరుగుతుంది, అప్పుడు రాజకీయ పార్టీలు అన్ని కలిసి వచ్చి పోరాడతాయి కేంద్రంతో. ఆ రకంగా వైజాగ్ స్టీల్ ఫ్యాక్టరీని కాపాడుకోవచ్చు అని చెప్పి మాత్రమే నేను యువతను ఉద్దేశించి చెప్పాను. బట్ యువత ముందుకు రావాలి అన్నా కూడా ఈ రోజు ఆంధ్రప్రదేశ్ లో ఉండే రాజకీయ వాతావరణము, రాజకీయ పార్టీలన్నీ ఐక్యమైనప్పుడు ప్రజలందరూ ముందుకు తీసుకొని వచ్చి అప్పుడు కేంద్రం మీద ఒత్తిడి పెంచినప్పుడు మాత్రమే ఇది సాధ్యం అవుతుంది. సో వైజాగ్ స్టీల్ ఫ్యాక్టరీ ఇక్కడ ఉండే ఉద్యోగుల కోసం కాదు, ఇక్కడ ఉండే యువత భవిష్యత్తు కోసం కాపాడుకోవాలి. కేవలం ఉక్కు తయారీ మాత్రమే కాదు వైజాగ్ స్టీల్ ఫ్యాక్టరీ చేస్తుంది, ఇది ఒక చాలా గొప్ప స్కిల్ డెవలప్మెంట్ సెంటర్. ఇక్కడ నుంచి చాలా గ్రామాల గిరిజనులకు వాటర్ సప్లై అవుతుంది, and oxygen plant and urea, రైతులకు కావాల్సిన పుష్కల బ్రాండ్ తో యూరియా ఇక్కడ నుంచి సప్లై అవుతుంది. చాలా సెల్ఫ్ హెల్ప్ సంబంధించి ట్రైనింగ్ సెక్షన్స్ ఇక్కడ జరుగుతాయి.
సో ఇవి ఇన్ని చేయాలి అంటే ప్రైవేట్ వ్యక్తుల వల్ల కాదు, అంత ఈజీ కాదు. ప్రైవేట్ వ్యక్తులు ఎవరు కూడా చేయలేరు, ప్రైవేటైజ్ చేసేస్తే లేకపోతే లేకుండా చేస్తే. అండ్ దీని మీద అదాని పక్కనుండే ఈ అదాని పోర్ట్ కూడా వైజాగ్ స్టీల్ ఫ్యాక్టరీ పక్కనే ఉంది. ఈ భూములతోనే వైజాగ్ స్టీల్ ఫ్యాక్టరీ ఒకప్పటి భూములతోనే ఈరోజు అదాని పోర్ట్ రన్ అవుతుంది. కాబట్టి ఖచ్చితంగా అదాని పోర్ట్ విస్తరణ కోసం వైజాగ్ స్టీల్ ఫ్యాక్టరీ భూములు ఖచ్చితంగా అదానికి కావాలి. అది ఎలా కావాలి, ఎందుకు కావాలనుకుంటున్నారు అనేది నేను చేసిన పరిశోధనాత్మక వీడియోలో స్పష్టంగా చెప్పాను. ఏమైనా అనుమానాలు ఉంటే వాటిని చూడాలి అని చెప్పి నేను రాజకీయ పార్టీలకి, రాజకీయ పార్టీల కార్యకర్తలకి, ప్రజలకి, యువతకి విజ్ఞప్తి చేస్తున్నాను. రెండు వీడియోలు చేశాను, అవి రెండు చూడండి, అర్థం చేసుకోండి. ఈ కాజ్ కోసం మీరు ముందుకు రండి అని చెప్పి మీ అందరికీ కూడా పేరు పేరున రిక్వెస్ట్ చేస్తున్నాను.
అది నేను జనసేన గ్రూప్ లో కూడా పెట్టాను. పవన్ కళ్యాణ్ గారు ఇరవై ఐదు పేర్లు ఆయన ట్విట్టర్ లో పెట్టారు. ఆవిడ పెట్టే ప్రతి ఒక్క వీడియో కూడా ప్లాన్ కోసం మాట్లాడిన ప్రతి ఒక్కటి చాలా అంటే క్షుణ్ణంగా ప్రతి ఒక్కరికి మాకు తెలియని విషయాలు కూడా చాలా వరకు తెలుసుకున్నాం. మేడం నిజంగా ఉక్కు పరిరక్షణ పోరాట కమిటీ తరఫున ఒక జన సైనికుడిగా నేను పవన్ కళ్యాణ్ గారు నాలుగు సార్లు కలిశాను, కానీ ఆయన మనస్తత్వం అయితే చాలా.